అప్పుడు సీతమ్మ వెంటనే తన ముందు ఉన్నటువంటి హనుమంతుడి మెడలో ఆ హారాన్ని వేసిందిట. గోవిందా! ఆ విధంగా ఇక్కడ
ఓం మనోజవం
సీతారాముల మర్యాదను, సీతారాముల యొక్క ప్రేమను, సీతారాముల యొక్క గౌరవాన్ని, వారు ఇచ్చినటువంటి ప్రేమాభిమానాలను పొందినటువంటి మహనీయుడు ఇక్కడ హనుమంతుల వారు. రామభక్తి సామ్రాజ్యానికి అధిపతి హనుమంతుల వారు.
మనోజవం మారుతతుల్య వేగంతేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజానయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయ బోలో హనుమ మహారాజ్ కీ జై.
పట్టాభిషేకం ఎవరికి అని అంటే ఇందాక మనం అనుకున్నాం, రామాయణంలో మొట్టమొదలు జరిగినటువంటి పట్టాభిషేకం పాదుకలకు.
ఆంజనేయ వరద గోవింద.
పాదుకలకి పట్టాభిషేకం జరిగిన తర్వాత సుగ్రీవుడికి పట్టాభిషేకం జరిగింది. సుగ్రీవుడికి పట్టాభిషేకం జరిగిన తర్వాత విభీషణుడికి పట్టాభిషేకం జరిగింది. విభీషణుడికి జరిగిన తర్వాత రాముల వారికి పట్టాభిషేకం జరిగింది. రాముల వారికి జరిగిన తర్వాత మళ్ళీ హనుమంతుడికి పట్టాభిషేకం జరిగింది. అంటే హనుమంతుడంటే ఎవరంటే పాదుకా స్థానీయుడు. వైష్ణవ సంప్రదాయంలో హనుమంతుణ్ణి సిరియ తిరువడి అని అంటారు. అంటే సిరియ తిరువడి, పెరియ తిరువడి, సిరియ తిరువడి అని ఇద్దరున్నారు. పెరియ తిరువడి అంటే గరుత్మంతుడు, సిరియ తిరువడి అంటే హనుమంతుల వారు. ఎందుకు వీళ్ళిద్దరూ పాదుకా స్థానీయులు భగవంతుడికి. అంటే ఇక్కడ హనుమంతుల వారు రామావతారంలో ఉండేటువంటి రామునికి మాత్రమే సేవ చేసిన వాడు కనుక ఆయన చిన్న పాదుక. గరుత్మంతుల వారు ఏ అవతారంలోనైనా సరే ఆయన ఆ స్వామికి కైంకర్యం చేస్తుంటాడు కనుక ఆయన పెరియ తిరువడి. ఇక్కడ సిరియ తిరువడి అయినటువంటి హనుమంతుల వారికి పట్టాభిషేకం అనమాట. అంటే పాదుకలకి పట్టాభిషేకంతో ప్రారంభమై మళ్ళీ పాదుకా పట్టాభిషేకంతోనే ఈ పట్టాభిషేకం పూర్తవుతున్నది. అది గొప్ప విశేషం. ఇక్కడ హనుమంతుల వారికే పట్టాభిషేకం. ఇది రాములకి పట్ రాముల వారికి పట్టాభిషేకమా హనుమంతుడికి పట్టాభిషేకమా అంటే హనుమంతుడి పట్టాభిషేకంతోనే రామాయణం పూర్తవుతున్నది అని అంటారు వాల్మీకి మహర్షి. అలాంటి హనుమంతుల వారికి ప్రోక్షణ జరుగుతున్నది. అంతా కూడా సేవిద్దాం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పట్టాభిషేక ముహూర్త
సుముహూర్తోऽస్తు భవంతో మహాంతో గృహ్ణంతు మహాపట్టాభిషేకము
రామభక్తి సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవ సుముహూర్తో
అస్తు. జయ బోలో రామభక్తి సామ్రాజ్యాధినేత ఆంజనేయ మహారాజ్ కీ.
ఈ పట్టాభిషేకోత్సవ సందర్భంగా మన తెలంగాణ ప్రథమ పౌరులు శ్రీమాన్ రాధాకృష్ణన్ గారు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తూ ఉన్నారు.
మన తెలంగాణ రాష్ట్రం తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రథమ పౌరులైనటువంటి రాధాకృష్ణన్ మహాశయులు పట్టాభిషేక సందర్భంగా సీతారామచంద్రమూర్తికి పట్టు వస్త్రాలను సమర్పిస్తూ ఉన్నారు. అలాగే ఈ పట్టాభిషేక పట్టాభిషేకోత్సవ సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ వారు శ్రీమాన్ హనుమంతరావు గారు స్వామివారికి అమ్మవారికి పట్టా పట్టు వస్త్రాలను సమర్పిస్తూ ఉన్నారు. తర్వాత పట్టాభిషేకోత్సవ సందర్భంగా పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి తరఫున రంగరాజన్ పుష్పాక్షతలు సమర్పిస్తున్నారు. పట్టాభిషేకోత్సవ సందర్భంగా పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 అహోబిల మఠం అహోబిల మఠం అయహసింగర్ రంగనాథ యతీంద్ర స్వామివారు స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు.
అహోబిలే గారుడశైలమధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్య పరమహంస పరివ్రాజకాచార్య సర్వతంత్ర స్వతంత్రోపరి వేదాంతాచార్య శ్రీ భగవద్ రామానుజ సిద్ధాంత నిర్ధారణ సార్వభౌమ శ్రీమన్ షడగోప శ్రీ రంగనాథీంద్ర మహాదేశికన్ సమర్పణం.
అలాగే పట్టాభిషేకోత్సవ సందర్భంగా మూలామ్నాయ శ్రీ కాంచీ కామకోటి పీఠం కాంచీపురం జగద్గురు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు కామాక్షి దేవస్థానం తరఫున స్వామివారి పట్టాభిషేక సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు.
శ్రీమతే శంకరార్యాయ ధీమతే అద్భుత శక్తయే నమోస్త్వద్వైత సిద్ధాంత స్థాపనోపాత్తమూర్తయే సమర విజయ కోటి సాధకానంద ధాటి మృదుగుణమణిపేటి ముఖ్య కాదంబవాటి పుణ్యుత పరికోటి కోవిదాజాండ కోటి పరమశివ వసూటి పాతుమాం కామకోటి. శ్రీ కామాక్షి అంబాల్ దేవస్థానం అదేవిధంగా శ్రీ కాంతి కామకోటి పీఠం తరపున శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు సభక్తికంగా సానందంగా సమర్పణం చేయుచున్నారు.
అలాగే పిఓ ఐటిడి ఐటిడిఏ పిఓ వారు స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. అందరూ ఒకసారి చెప్పండి. ఏవమేతత్
ఏవమేతత్ పురావృత్తం ఆఖ్యానం భద్రమస్తు వః ప్రవ్యాహరత విశ్రబ్ధం ఫలం విష్ణోః ప్రవర్ధతాం బలం విష్ణోః ప్రవర్ధతాం బలం విష్ణోః ప్రవర్ధతాం కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః శ్రీరంగనాథో జయతు శ్రీరంగ శ్రీశ్చ వర్ధతాం
పురావృత్తం ఆఖ్యానం భద్రమస్తు వః ప్రవ్యాహరత విశ్రబ్ధం బలం విష్ణోః ప్రవర్ధత బలం విష్ణోః ప్రవర్ధత బలం విష్ణోః ప్రవర్ధత కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః శ్రీరంగనాథో జయతు శ్రీరంగ శ్రీశ్చ వర్ధతాం స్వస్తి ప్రజాభ్యః
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః
శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
తూము లక్ష్మీ నరసింహదాస్ గారు మన భద్రాచల క్షేత్రానికి రామదాసు గారు ఎటువంటి కైంకర్యాలు అందించారో ఆ తర్వాత వంద సంవత్సరాలకు మరలా రామదాసు గారి వలె రామచంద్రమూర్తి యొక్క కైంకర్యంలో తరించినటువంటి మహనీయులు తూము వెంకట లక్ష్మీ నరసింహదాస్ గారు. ఆ వారి యొక్క వంశీకులైనటువంటి వారు ఈ సందర్భంగా పట్టాభిషేకంలో పట్టు వస్త్రాలను సమర్పిస్తూ ఉన్నారు.
ఓం యో వైతాం బ్రహ్మణో
బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం బ్రహ్మజ బ్రహ్మ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః.
తస్మై భాగధేయే నైవైనం ప్రణయతి.
బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
లోపతీర్వై దేవతాస్తాః సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాత్నాశ్లీలం కీర్తతే వేదా ఏవ దేవతా ప్రీణాతి.
ఆనందరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి
సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ఓం తజ్జమానా
యజమానాः సర్వయజమానాः సర్వాన్ సర్వాన్ యజమానాः సర్వయజమానాः సర్వాన్ యజమానాः సర్వాన్ సర్వాన్ యజమానా యజమానాः సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ యజమానా యజమానాः సర్వాన్ కామాన్ సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ సర్వాన్ కామానవ కామాన్ సర్వాన్ సర్వాన్ కామానవ కామానవ కామాన్ కామానవరుంధతే రుంధతే కామాన్ కామానవరుంధతే రుంధతే రుంధతే వావరుంధతే రుంధతే.
సామ్రాజ్యవృద్ధిం సకలేష్టసిద్ధిం కళ్యాణవృద్ధిం శ్రీవృద్ధిం భద్రాద్రి రామో నిషదాత్సరామః వనమాలి గరీశాంగీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు.
మంత్రార్థాः సత్యార్థఫలార్థం చేతి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు
వేదోక్తం పరిపూర్ణమాతు శంభూజాదివి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
అస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆదిమధ్యాంతరహితస్య అగణితానేక దివ్యావతారస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః సంవత్సర ప్రయుక్త నవాహ్నికధ్వజారోహణ తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ఆహ్నిక చతుర్థ దివసే మహాపట్టాభిషేకోత్సవాఖ్యే కర్మణి మంత్రలోభే తంత్రలోభే క్రియాలోభే ద్రవ్యలోభే శ్రద్ధాలోభే సతి యథా శాస్త్రావతనిష్ఠితం భోజాదితి భవంతో మహాంతో ను గృహ్ణంతు.
తథాస్తు.
సర్వేషాం బ్రాహ్మణానాం చాతుర్వర్ణ్యానాం చ వ్యాధిచోర దుర్భిక్ష అనావృష్టి రాజబాధాది సర్వోపద్రవ శాంతిరస్తు.
వ్యాధి తథాస్తు.
అత్ర స్థితానాం సమస్త భక్తజనానాం సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
సర్వే జనాః సుఖినో భవంతు.
సత్యా ఏత
లోకాః సమస్తాః సుఖినో భవంతు.
సత్యా ఏతా ఆశిషః సంతు సత్యాः సంతు యజమానస్య.
సర్వదేశదశాకా సర్వదేశదశాకాలేష్వవ్యాహత పరాక్రమ రామానుజాయ దివ్యాజ్ఞా వర్ధతామభివర్ధతాం. జై బోలో రామచంద్ర భగవాన్ కీ జై.
సీతామాయికి, లక్ష్మణస్వామికి, పవనసుత హనుమానికి, రామదాస వరద గోవింద.
పుట్టే పుట్టే.
అదే మరి మన కుంభాభిషేకం చేస్తారు చూడండి మేడం. టెంపుల్ టెంపుల్ అమ్మవారి అవి ఎత్తుకొచ్చినాయి అన్ని కొన్ని చల్లాలి అసలు. ఇక రావు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోరు, మళ్ళా మళ్ళీ అట్లనే ఉంటారు. అయ్యవారు రాకుండా వేరే వాళ్ళు కలశం లేదు మేడం, కలశం లేదు.
దూరం ఉన్నా ఏం కాదు. పిలుస్తా అత్తలేవు బాగా.